అందరికీ నమస్కారం అండి. మనం బ్రతుకుతూ మన చుట్టూ ఉన్న ప్రాణులను కూడా ప్రేమించాలి, ఎంతో కొంత వాటిని కూడా సంరక్షించాలి అని చెప్తారు కదండి. అయితే పక్షులకి మేత వేసినప్పుడు మనం ఇలా జిమ్మినప్పుడు కొన్ని తినేసి కొన్ని వదిలేసి వెళ్ళిపోతాయి కదండి. అంటే అవి వదిలేసి వెళ్ళాలనుకోవు, కాకపోతే మనం అలా వెళ్ళేసరికి అవి ఆ చప్పుడుకి భయపడి ఎగిరిపోతాయి కదండి. అప్పుడు వేస్టేజ్ అయిపోతుంది మేతంతా కూడా. అయితే ఇక్కడ చూడండి, మేతను ఎంత చక్కగా అమర్చారో. పక్షులు వచ్చి తినడానికి వీలుగా ఇందులో మేతను వేసి పెట్టారండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్ దగ్గర కొమ్మలాగా పెట్టారండి. ఆ కొమ్మ మీద నిలబడి తింటున్నట్టుగా పక్షులు వచ్చి తింటున్నాయండి. పై హోల్ దగ్గర మేత అయిపోయినప్పుడు కింద హోల్ దగ్గరకు వచ్చి తింటాయండి. అవి పూర్తిగా డబ్బాలో మేతనంతా కూడా చక్కగా తినే విధంగా ఏర్పాటు చేశారండి. అవి తినేటప్పుడు కొంచెం అటు ఇటుగా తిన్నప్పుడు వలిగినా కూడా ఎక్కడా కూడా కింద పడిపోదండి. కింద ప్లేట్ని కూడా అమర్చారు చక్కగా. ఇక్కడికైతే పక్షులు వచ్చి చక్కగా తింటున్నాయండి. నేనైతే చూసి చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే పక్షులకు ఎలా మేతను అందించడం, నీళ్లును అందించడం చాలా మంచి విషయం కదండి. మంచి విషయాలు ఏమున్నా కూడా మీకు చూపించేసి పనిచేసుకోవాలి మీతో. అయితే చాటుగా తీసానండి. ఒక పిచ్చుక వచ్చి చక్కగా తింటుందండి మేత. ఎంత అందంగా ఉందో చూడండి. ఒక కొమ్మ మీద నుంచుని చక్కగా మేత ఎలాంటి ఇబ్బంది లేకుండా దానికి చక్కగా దాని గూటిలో పెట్టుకున్న మేతలాగా తింటుందండి. నిజంగా ఇలా చూసినప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుందండి. మీకు ఎవరికైనా అవకాశం ఉంటే ఇలా ఏర్పాటు చేయండి పక్షులకి, చాలా మంచి విషయం అండి ఇది. దాన్ని అలా చూస్తూనే ఉన్నాను, చాటుగా తీసానండి. ఇది బ్రహ్మకమలం మొక్క అంటండి, నేను ఎప్పుడు చూడలేదు. ఆకుకి ఇలా చివర చివర కూడా కాదండి, మధ్యలో వచ్చింది, అటు సైడు ఇటు సైడు. మొగ్గగా ఉన్నప్పుడు బ్రహ్మకమలం మొగ్గ ఇలా ఉంటుందంట ఆకుకి. అయితే విచ్చుకున్నాక ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కదండి బ్రహ్మకమలం. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ మహా. ఇక ఉంటానండి.